వచ్చింది నీకోసం వెయిటింగ్ సంబంధం బాబు. సోషల్ మీడియా పక్క పోనీ, ఓ మీడియా వాళ్ళకి అవకాశం మీరు జర. రెండవ విడత ప్రజాహిత యాత్ర చాలా ప్రశాంతమైన వాతావరణంలో కొనసాగుతున్నది. మొదటి విడత ప్రజాహిత యాత్ర కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి కేంద్రం ఏ నిధులు ఇచ్చింది, మేము ఏం అభివృద్ధి చేస్తాం, దేశానికి మోడీ గారు ప్రధానమంత్రి ఎందుకు కావాలి, ఈ దేశంలో ఉన్న పరిస్థితులు ఏంది, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏంది, దాన్ని ప్రజలకు వివరిస్తూ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి హామీల విషయంలో ఏ విధంగా మేము పరిష్కరించాం, ఏ విధంగా తీసామని చెప్పే విషయంలో అన్ని విషయాలను ప్రజలకు వివరిస్తూ ఇలా ప్రజాహిత యాత్రను మొదల ప్రశాంతమైన వాతావరణంలో పూర్తి చేసుకున్నాం. రెండో విడత కూడా పూర్తి చేయాలని చెప్పి అనుకున్నాం మేము. కానీ ఈ నాయకుడు ప్రతిసారి ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. అల్చల్ చేయడానికి చూస్తాడు, దానిలో ఇన్వాల్వ్ అవుతాడు. నాకు ఏమొస్తుందంటే ఈయన గతం నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు వ్యతిరేకించాడు, పీసీసీ పడినప్పుడు వ్యతిరేకించాడు. ఏమైనా ఈ గొడవలు సృష్టించి మళ్ళీ రేవంత్ రెడ్డి గారి దించే ప్రయత్నం చేస్తున్నా, వెనక కుట్ర జరుగుతుందో నాకు అనుమానం వస్తుంది. రేవంత్ నాకు కొంచెం జాగ్రత్తగా ఉండు ఇటువంటి వ్యక్తుల మీద. దాంట్లో కేటీఆర్ గారు ఉండే సేమ్ ఆయన అదే కేసీఆర్ కొడుకు, ఆయన వల్లనే మొత్తం పార్టీ మొత్తం అయిపోయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా సేమ్ పందా కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. నేను మా అమ్మ పుట్టడానికి గ్యారంటీ ఏంది? నేను నా నేనే నేను మా అమ్మ నర్సు వచ్చి, ఆ నర్సమ్మ వచ్చి, అలా డాక్టర్ అమ్మన వచ్చి నీకు బాబు పుట్టిండమ్మా, నీకు పాప పుట్టిండమ్మా అని చెప్తే అది ఆధారం. నేను మా అమ్మ పుట్టింది, దానికి ఆధారం ఉంది. ఇవాళ రాముడు అయోధ్యలో పుట్టినదానికి చరిత్ర ఆధారం. అంటే మీరు రాముడిని అయోధ్యలో పుట్టినని ప్రశ్నించి ఎందుకు పుట్టి అక్కనే పుట్టిన గ్యారెంటీ ఏంది? రాముడు అయోధ్యలో పుట్టిన గ్యారెంటీ ఏంది, అక్కనే పుట్టిన గ్యారెంటీ ఏంది అని మీరు ప్రశ్నిస్తే మేము భరించాలి. మరి రాముని అవమానపరిస్తే, మరి రాముని జన్మస్థలాన్ని, మరి రాముని చరిత్రను కించపరిస్తే మేము భరించాలా? ఏంది? ఎవడన్నాడో వాడిని చెప్పందుకొని కొట్టు ఫస్ట్ నీకు దమ్ముంటే. ఇప్పుడు అడుగుతున్నా, ఎవరైతే ప్రశ్నించుర్రో అసలు వాళ్ళ అమ్మ పుట్టిన గ్యారెంటీ ఏంది? నరసమ్మ చెప్తేనే కదా తెలిసేది.
నేను చెప్తున్నా కదా, మా అమ్మ పుట్టిన గ్యారంటీ నరసమ్మ చెప్తాను తెలుసు. దీన్ని వేరే రకంగా చూపెట్టి ఇక్కడ ప్రజాహితకు ప్రజాస్పందన ఉన్నది, ప్రజలు తండోపతండాలు తరలి వస్తున్నారు, దాన్ని చూసి డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తే అది మీకు ముప్పు వస్తుంది. ఇలా రాముడు అయోధ్యలో పుట్టిండా అని గ్యారంటీ ఏంటి అని మీరు అన్నదానికే ఇలా ప్రజలు చీదరించుకుంటున్నారు, ఇవాళ చీకొడుతున్నారు. ఇవాళ ఇవన్నీ పక్క పెట్టు, రాముడు పక్క పెట్టు, అన్ని పక్క పెట్టు. ఫస్ట్ నువ్వు ఆరు గ్యారెంటీల విషయం మాట్లాడు ఫస్ట్. ఇలా ఎనభై రోజులు అయింది దాదాపు, ఇంక ఇరవై రోజుల డెడ్ లైన్ నీకు. ఇరవై రోజుల తర్వాత నువ్వు ఆరు గ్యారెంటీ ఎట్లా అమలు చేస్తావో చెప్పాలి ఫస్ట్. నాలుగు వందల ఇరవై ఐదు హామీలు ఉన్నాయి కదా, నాలుగు వందల ఇరవై మూడు హామీలు, వాటిని కూడా ఎట్లా అమలు చేస్తావు? వంద రోజులు అమలు చేస్తావు నువ్వన్నావు. ఇందిరాగాంధీ ఫోటో పెట్టిర్రు, దానికి సిక్స్ నెంబర్ వేసిర్రు. మరి ఇందిరాగాంధీ ఫోటో పెట్టి ఆరు గ్యారెంటీలు మీరు ఇస్తే ఆ ఆరు గ్యారెంటీలు వంద రోజులు అమలు చేస్తానని తెలుసు చేస్తాన్నారు. ఆరు గ్యారెంటీ అమలు చేయకుండా ఇందిరాగాంధీని అవమానపరిచినట్టే మీరు. ఇందిరాగాంధీ ఫోటో పెట్టుకున్నారు కాబట్టి ఇందిరాగాంధీ ఫోటో పెట్టి దానికి ఆరేసారు. ఇందిరాగాంధీని ఇందిరాగాంధీ గారిని అవమానపరిచినట్టే మీరు. తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలన విషయం మీరే చెప్పారు. అయినప్పుడు కూడా అప్పులు తీరుస్తాం, ఆరు గ్యారెంటీ పక్క వంద రోజులు అమలు చేస్తామన్నారు. ఎలక్షన్ కోడ్ రాబోతున్నది, మళ్ళీ చెప్తున్నా, దానికంటే ముందు ఈ ఆరు గ్యారెంటీలు మిగతా హామీలు నెరవేరుస్తారా నెరవేర్చరా? మళ్ళీ ఏదో ఐదు ఐదు వందల గ్యాస్ ఇస్తాము, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తాము, ఈ రెండు హామీలు ఇచ్చి మిగతా తర్వాత చూస్తామంటే ప్రజలంతా అమాయకులు కాదు. రెండు హామీలు ఇచ్చి బిస్కెట్ వేసినట్టు వేస్తే మేము ఊరుకునే పరిస్థితి లేదు. ఇలా రెండు వందల రోజులు కానీ వంద రోజులుగా ఇదే ప్రజలు తిరగబడతారు. ఇప్పటికే రెండు నెలలనే పదివేల కోట్ల రూపాయలు ఆపారు. వాళ్ళు పది నెలలు తీసుకొస్తే ఇలా రెండు నెలల లోపల జీతాలు ఇవ్వడానికే పదివేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చారు. మళ్ళా స్టార్ట్ చేశారు రేషన్ షాప్ దగ్గర, మళ్ళా ఫోటో స్టార్ట్ చేశారు. మళ్ళా చెప్తాం మేము, నరేంద్ర మోడీ గారి ఫోటో లేని సంక్షేమ పథకాలు ఎందుకు అమలు చేస్తాం? ఈడ మీరు నరేంద్ర మోడీ పేరు చెప్పకుండా, కేంద్రం పేరు చెప్పకుండా మీరే చేస్తామని చెప్పుకుంటే ఎట్లా అమలు చేస్తాం మేము? ఎందుకు అమలు చేయాలి మేము? మేము పేదల కోసం చేస్తున్నాం, ఫోటోల కోసం కాదు. పేద ప్రజల కోసం చేస్తున్నాం మీరు. కానీ నరేంద్ర మోడీ సంక్షేమ పథకం చెప్పాలి మీరు. కాబట్టి ఆరు జ్ఞానం గురించి నీ అహంకారము, నీ ఉరుకులాట ఇవన్నీ కూడా ఆరు గ్యారెంటీలు అమలు చేసే విషయంలో చూపెట్టు. వంద రోజుల లోపట దాదాపు ఎనభై రోజులు అయిపోయింది. ఇదంతా ఈ గంభీరత్వము ఇదంతా కూడా ఆరు గ్యారెంటీలు అమలు చేసే విషయాలు చూపెట్టు. ఇచ్చిన హామీలు వంద గారి కోసం భరిస్తున్నాము. నేను సవాల్ చేస్తున్నా, మళ్ళీ చెప్తున్నా. సరే, ఇదే నువ్వు చెప్పిన వాదన మీద నువ్వు ఈ పార్లమెంట్ ఎన్నికలు సిద్ధమా చెప్పు. ఇదే నువ్వు చెప్తున్న వాదన చెప్తున్నా, తప్పు మాట్లాడుతున్నావు కదా. నేను మా అమ్మ గురించి చెప్తున్నాను. నువ్వు ఏదో దీన్ని జిమ్మికులు చేసి యాక్టింగ్ చేస్తే నీ యాక్టింగ్ వాళ్ళు నమ్మరీడా. ఆ కేసీఆర్ గారు కే కేసీఆర్ కూడా నేర్చుకుంటున్నావు నువ్వు. నేనేమంటున్నా అంటే ఇదే వర్షన్ మీద నువ్వు ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టు. చలో, నేను దాని మీదనే మాట్లాడతా. నేను రాముని మాట్లాడితే అన్ని అన్ని మాట్లాడతా. ఈ ఈ ఎన్నికల్లో నేను ఓడిపోతే చలో రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా చెప్పు. మరి దాన్ని సిద్ధమా చెప్పు. నువ్వు నేను రాజకీయ సన్యాసం తీసుకుంటే ఎన్నికల్లో ఓడిపోతే తీసుకుంటా, నేను వ్యాపారం చేసుకుంటా. ఏమంటే ధర్మం గురించి మాట్లాడా, ఏం మాట్లాడా, హిందుత్వం మాట్లాడా, ధర్మం మాట్లాడా, ఏం మాట్లాడా, నేను పక్క జరుగుతా, నువ్వు పక్క జరుగుతా, రాజకీయ సన్యాసం తీసుకుంటావు చెప్పాలి. నేను మాట్లాడేది తప్పు నువ్వు భావిస్తే, ఏదో చిత్రీకరించి నువ్వు క్రియేట్ చేసి దాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తే, నువ్వు దానికి కట్టుబడి ఉంటే, నువ్వు పార్లమెంటు పోటీ చేసే అభ్యర్థి ఎన్నికలు ఓడిపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా చెప్పు. నేను సిద్ధం దానికి. నువ్వు తీసుకుంటావా? నువ్వు మూడో ప్లేస్ ఎందుకు పోయినావు పార్లమెంట్ ఎన్నికల్లా? కరీంనగర్ ఎన్నికల్లో మూడో ప్లేస్ ఎందుకు పోయినావు? ఈడికి ఎందుకు వచ్చినావు చెప్పరాదు మరి. ఇంకా మాట్లాడితే నీ జోలికి రాలే నేను. నువ్వంటే ఒక గౌరవం ఉండే, ఒక ప్రేమ ఉండే, కానీ దాన్ని పిరికితనంగా తీసుకుంటున్నట్టు నువ్వు. మేము పిరుకోలేం కాదు. నా మీద వంద కేసులు ఉన్నాయి, రెండు సార్లు జైలుపోయినా. ఇక్కడ మా కార్యకర్తలు అందరు జైలుపోయారు, అందరి మీద కేసులున్నాయి. మీరు బీఆర్ఎస్ పార్టీ లెక్కనే ఇట్లా అహంకారంతో వ్యవహరిస్తా అంటే ప్రజలు అప్పుడు ఎట్లా తిరగబడతారో త్వరలో తిరగబడతారు. అతి త్వరలో, అతి తక్కువ సమయంలో వ్యతిరేకత ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. హుస్నాబాద్ ప్రశాంతంగా ఉన్నది, మేము ప్రశాంతంగా ప్రజాహిత యాత్ర చేసుకుంటున్నాం. వీళ్ళు చిచ్చు పెట్టి హుస్నాబాద్ లో మొత్తం శాంతి భద్రత సమస్య సృష్టించి, ఒక అలజడి సృష్టించి, రెచ్చగొట్టే వాతావరణం సృష్టించి ప్రశాంతంగా ఉన్న హుస్నాబాద్ హుస్నాబాద్ యొక్క ప్రశాంతత దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఏడవైనా అదే ఉంటది.
అంటే సంజయ్ ప్రభాకర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు, కావాలనే హుస్నాబాద్ ప్రజలను రెచ్చగొడుతున్నారు, అభివృద్ధి తప్ప మీరు మతం గురించి మాట్లాడుతుంది చెప్పి ప్రభాకర్.
అభివృద్ధి మారుతున్నా నేను, కానీ నీకు మతమే కనబడుతుంది. అలా మేము చెప్పే అభివృద్ధి మాకు మతం కనబడుతుంది. భయం, రాముడు అంటే భయం వాళ్ళకు, రాముడు అంటే భయం, రాముడు అక్షింతలంటే భయం, రామ జన్మస్థలం అంటే భయం. హుస్నాబాద్కి ఏం చేసినాం మరి నువ్వు చెప్పు. నేను చెప్తున్నా, హుస్నాబాద్కి నేను ఏం చేసినాం, మోడీ గారి ప్రభుత్వం ఏం చేసి చెప్తున్నాం. నువ్వు గతంలో ఎంపీ ఉన్నప్పుడు ఏం చేసినావు, గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసిందో చెప్పు. ఎవరద్దన్నారు చెప్పు. రాముని కూడా వద్దంటున్నాను, వద్దంటున్నావు, రాముడు వద్దంటు, రాముడు అక్కడ పుట్టిన గ్యారెంటీ అంటున్నావు కదా, రాముని నక్షత్రం వద్దంటున్నావు కదా, మరి చెప్పు. బాబ్రీ మసీదే మేము కడతాం అని చెప్పు. వద్దన్నారు, నేను వద్దలే కదా. బాబ్రీ మసీదే కడతాం, రాముని గుడి లేదు, కట్టము, దాన్ని ఉంచము, మేము బాబ్రీ మసీదే కట్టుకుంటాము అని చెప్పు. వద్దన్నది ఎవరన్నారు? నేను వద్దలే కదా. ధన్యవాదాలు.
చాలా చోట్ల కాంగ్రెస్ నేతలు ఈరోజు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అడ్డుకుంటే మేము పిచ్చోళ్ళమేది. మేము మేము ప్రజాస్వామ్యబద్ధంగా శాంతిభద్రంగా కాపాడాలి, లా అండ్ ఆర్డర్ వ్యతిరేకంగా పోవద్దని చెప్పి మా కార్యకర్తలు చూస్తున్నాము. లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన బాధ్యత పోలీసు అధికారుల మీద ఉన్నది, వాళ్ళు చూసుకుంటారు పని. మేము రెచ్చగొట్టుడో ఇచ్చగొట్టుడో అవి చేసినట్టు ఆలోచన లేదు. మేము కేవలం అభివృద్ధి, మేము చేసిన కార్యక్రమాల గురించి మాత్రమే చెప్పుకుంటున్నాం. లెక్కపత్రం అన్ని పూర్తి ఆధారాలతో సహా చెప్తున్నాం.
అంటే హుస్నాబాద్ లో కాంగ్రెస్ బలంగా ఉంది కాబట్టి బీజేపీ ఉన్న నేపథ్యంలో ఏదో ఒక సంజయ్ జిమ్మక్కు చేస్తున్నారని చెప్పేసి.
ఏం చేస్తున్నా అంటే సిరిసిల్లలో మాట్లాడినాం, వేములవాడలో మాట్లాడినాం, ఏం అభివృద్ధి చేసినామో ఈడ కూడా అదే మాట్లాడినాం. వాళ్లకు లోపల చెడు ఆలోచన ఉంటుంది, దానికి ఎవరు చేస్తారు? కాబట్టి ఎవరు ఎవరు వస్తారు? ఇప్పుడు ఏది మొత్తం సర్వేలు చూడుర్రి, మొత్తం వాళ్ళ డిప్రెషన్ ఉన్నారు, మొత్తం సర్వేలు చూడుర్రి. అలా సర్వే ఏమున్నది, భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుందని చెప్పి సర్వేలు వస్తున్నాయి. కానీ డిప్రెషన్ పోతారు వాళ్ళు. ఎందుకు పోవాలి? మోడీ ఎన్నికలు మోడీ గారు కొట్టేయడానికి సిద్ధంగా ఉన్నారు, మోడీ గారి అభివృద్ధి, మోడీ గారి సంక్షేమ కొట్టేయడానికి సిద్ధంగా ఉన్నారు. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
నిన్న వ్యాఖ్యలు సమర్థించుకుంటారా లేకపోతే ఏమన్నా దానికి సవరణ ఏమైనా చెప్తారా?
నేను ఎవరిని వ్యక్తిగతంగా కించపరచలేదు, కించపరిచేటువంటి వాళ్ళ లెక్క ఏదో డైలాగులు కొట్టి చేసే ఆలోచన లేదు. వ్యక్తిగతంగా ఇంతవరకు ఎవరు కించపరచలే, కించపరిచే ఆలోచన లేదు. నేను రాముని యొక్క జన్మస్థలాన్ని, రాముని యొక్క జన్మాన్ని అక్షింతలను కించపరిచారు కాబట్టి దానికి సమాధానం ఇచ్చిన ఉదాహరణ చెప్పిన. ఎవరి వాళ్ళకి సంస్కారం లేదు, నాకు కూడా ఉన్నది, నాకు కూడా అమ్మున్నది. ఎవరమైనా
అంటే ఇది కాంగ్రెస్
వాళ్ళకు సంస్కారం వాళ్ళు అడుగురు, ఎవరన్నా ఉత్సవాలు తిరిగి అడుగురు, ఎవరన్నా నేను చేసి తప్ప అడుగురు. నేను వ్యక్తిగతంగా వీళ్ళ అమ్మ గురించి ఎందుకు మారుతున్నాను అంటే మా అమ్మ గురించి చెప్పుకున్నా కదా,
అంటే కాంగ్రెస్ అంటే కావాలని చేశారా ఇది?
ఇప్పుడు పరిస్థితి అయితే నియోజకవర్గ వ్యాప్తంగా ఉద్రిక్తంగా ఉన్నది. కాంగ్రెస్ వాళ్ళు.
ప్రశాంతంగా చేస్తున్నాం. హుజూరాబాద్ లో మన వేములవాడలో జరగది, సిరిసిల్లలో ఏం జరగది, ఉత్సవాలు నిన్న పొద్దున ఏం జరగది, ఇవాళ ఏం జరుగుతుంది ఇవాళ అంటే ప్రజాహిత యాత్ర గెలుస్తున్నాం కాబట్టి ఈ రోజు ప్రజల లోపల అలజడి సృష్టించి ప్రజాహిత యాత్ర జరగకుండా చూస్తే చూడాలని చెప్పి వాళ్ళకి ఆలోచన, అంతే వేరే ఏం లేదు.
అంటే పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు మీ శ్రేణులను కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళను కావచ్చు.
మేము.